మా కుటుంబానికి అత్యంత సన్నిహితులైన ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు వారి కుమారుడైన మురళీకృష్ణ పెళ్లి రిసెప్షన్ కు మమ్మల్ని ఆహ్వానించారు. మేము రిసెప్షన్ కి వెళ్ళగానే మా వారి ఫ్రెండ్స్ చాలా మంది కనిపించారు. వారిని పలకరించి స్టేజ్ దగ్గరికి వచ్చేసరికి స్టేజ్ డెకరేషన్ పూలతో చాలా బాగుంది. పెళ్లి జంటను చూడగానే ఎంతో ముచ్చటేసింది. వారిని దీవించడానికి స్టేజ్ మీదకి వెళ్ళగానే శ్రీనివాస్ గారు వారి మిసెస్ గారు సాదరంగా ఆహ్వానించారు. ఈ లోపల మేము స్టేజ్ మీద నుంచి వస్తుండగా బొత్స సత్యనారాయణ గారి తమ్ముడు గారు ఈ రిసెప్షన్ కు వచ్చినట్టు తెలిసి వారిని కూడా పలకరించాము. అంతేకాకుండా రాజానగరం ఎమ్మెల్యే గారైన బలరామకృష్ణ గారు మరెందరో ప్రముఖులు వచ్చి పెళ్లి జంటను దీవించారు. ఇక విందు విషయానికి వస్తే అతిథులు భోజనాలు చేస్తుండగా ఒక వ్యక్తి ఘటోత్కచుడి వేషంలో మాయాబజార్లోని వివాహ భోజనంబు విందైన వంటకంబు ఆటను అభినయిస్తూ కనిపించారు. ఆ ఘటోత్కచుడితో మా వారు హల్చల్ చేశారు. అయితే తెలిసిన విషయం ఏంటంటే ఆయన మన ఫ్యామిలీ వ్లాగ్స్ వీరాభిమానట. ఇక విందు విషయానికి వచ్చేసరికి ఎన్నో ఐటమ్స్, మటన్ దమ్ము, కట్ట, stuffed crab, mutton curry, chicken curry, చేపల పులుసు, బొంబుడాల పులుసు, పూరి, స్వీటు, హాటు, అబ్బబ్బా ఇలా ఎన్నో రకాలతో కాదనకుండా అడిగి అడిగి మరీ వడ్డించారు. ఇంకా రకరకాల ఐస్ క్రీములు, కిళ్ళీలు సరే సరి. మేము వచ్చేస్తుండగా ఏలూరు నుండి వచ్చిన మా ఫ్యాన్స్ మమ్మల్ని కలిసి సందడి చేశారు. ఈ విధంగా ఎంతో ఆనందంగా ఈ పెళ్లి రిసెప్షన్ అయితే జరిగింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ మినీ వ్లాగ్ కోసం అయితే ఫాలో కొట్టడం మర్చిపోకండి.